కార్పొరేట్ వైద్యశాలలో లభించే అత్యాధునిక వైద్య సేవలకు అనుగుణంగా తెనాలిలో అత్యాధునిక వైద్య పరికరాలతో వైద్య సేవలను అందించేందుకు స్థాపించిన తెనాలి వైద్యశాలను కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. హాస్పిటల్ నిర్వాహకుల్ని అభినందించిన మంత్రి పెమ్మసాని వైద్యం కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లే పరిస్థితి ఈ ప్రాంత వాసులకు ఉండకుండా వైద్య సేవలు అందించాలని ఆయన ఆకాంక్షించారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెనాలి గంగానమ్మపేటలో నూతనంగా నెలకొల్పిన తెనాలి హాస్పిటల్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కార్పొరేట్ నగరాలకు ధీటుగా తెనాలిలో వైద్య సేవలు అందించేందుకు తెనాలి వైద్యశాల ముందుకు రావడం ముదావహమన్నారు. అత్యాధునిక హంగులు, ఆధునిక వైద్య పరికరాలతో తెనాలి వైద్యశాల అందించనున్న వైద్య సేవల్ని, సదుపాయాలను తెనాలి ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తెనాలి నడిబొడ్డున తెనాలి వైద్యశాల పేరుతో నిర్వాహకులు అత్యాధునిక వైద్యశాలను అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. హాస్పిటల్ వ్యవస్థాపకులు డాక్టర్ ఎన్ మధుబాబు, డాక్టర్ అలపర్తి శిల్పాలను ఈ సందర్భంగా అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు రంగాల ప్రముఖులు, వైద్యులు పాల్గొన్నారు.
ఒకసారి వైద్య సేవలు చూస్తే ఒకప్పుడు హైదరాబాద్లో ఉండే ఈ మేజర్ అన్నీ, తర్వాత విజయవాడ రేంజ్కి వచ్చినాయి, తర్వాత గుంటూరు, ఇప్పుడు ఈరోజు మళ్ళీ తెనాలి రేంజ్కి ఎక్కడికక్కడ అడ్వాన్స్డ్ మెడికల్ సిస్టమ్స్ అన్నీ, అంటే ఈ ఐవీఎఫ్ కానీ ఇవన్నీ ఇంతకుముందు ఎప్పుడూ మనం ఇట్లాంటి తెనాలి లాంటి పట్టణాల్లో చూసేవాళ్ళం కాదు. ఈరోజు వీళ్ళిద్దరూ మధుబాబు గారు, శిల్ప గారు ఒక మంచి క్వాలిటీ హాస్పిటల్ తక్కువ టైంలో కట్టి బోత్ జనరల్ మెడిసిన్కి సంబంధించినటువంటి సేవలు, అదేవిధంగా గైనకాలజీ, ఆబ్స్టెట్రిక్స్ వీటికి సంబంధించినటువంటి సేవలు అన్నీ రెండు ఆపరేషన్ థియేటర్స్ తోటి చాలా చక్కగా కట్టారు. ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా మీరు దూరం వెళ్లకుండా ఈ ప్రాంతంలోనే ఇలాంటి మంచి సేవలు ఉపయోగించుకుంటారని కోరుకుంటూ, అదేవిధంగా వారికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈ విధంగా ఇది.
ఇప్పుడే మన తెనాలి హాస్పిటల్స్ పెద్దలు, గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యుల సువర్ణ హస్తాలతో ప్రారంభించుకోవడం జరిగింది. ఎన్నో హాస్పిటల్స్, ప్రముఖ వైద్యులున్న ఈ తెనాలి పట్టణంలో మరొక హాస్పిటల్ కూడా ఈ రోజున చేరటం అనేది, ఎందుకంటే ఈ రోజున పాపులేషన్ ప్రకారంగా కానీ, డిసీజెస్ ప్రకారంగా కానీ, అందులో కమ్యూనిటీ డిసీజెస్ ఇవన్నింటినీ మనం గమనించినట్లయితే చాలా prevention is better than cure అని చెప్పి ఏ రకంగా మనం భావిస్తాం, ఆ రకమైన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వైద్యాన్ని అందించే క్రమంలో వారిద్దరు ఇరువురు కూడా మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఈ రోజున అనుభవంతో కూడా కూడినటువంటి వ్యక్తే కాకుండా వీళ్ళు హాస్పిటల్ ఇవాళ ఎవరి చేత ఓపెన్ చేయించుకోవాలనేది.